Welcome to Vision five T V. Mega hero Varun Tej lover boy పాత్రలో కనిపించి దాదాపు ఆరు ఏళ్లే అయిపోయింది. తొలి ప్రేమ లాంటి సూపర్ హిట్ తర్వాత వరుణ్ గద్దలకొండ గణేష్, గాండీవధారి అర్జున్, ఆపరేషన్ వాలంటైన్ వంటి చిత్రాలను చేశారు. ఇవేమీ ఆయనకు సరైన హిట్ అయితే ఇవ్వలేదు. ఇక ప్రస్తుతం కరుణ్ కుమార్ తో మట్కా సినిమా చేస్తున్నారు వరుణ్. ఇక తాజాగా ఆయన ఒక కొత్త సినిమాకు సైన్ చేసినట్లుగా సమాచారం. మాస్ మహారాజా రవితేజతో టచ్ చేసి చూడు అనే చిత్రాన్ని తీసిన దర్శకుడు విక్రమ్ సిరికొండ చెప్పిన స్క్రిప్ట్ వరుణ్ కి బాగా నచ్చిందంట. దీంతో అతనితో సినిమా చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా సమాచారం. ఇది పూర్తి స్థాయి లవ్ స్టోరీ అని తెలుస్తోంది. మైత్రి మూవీ మేకర్స్ భారీ బడ్జెట్ తో ఈ సినిమాని తెరకెక్కించబోతున్నారు. కాస్టింగ్, ప్రీ ప్రొడక్షన్ పనులు త్వరలోనే ప్రారంభమవుతున్నాయంట. మరోవైపు జూన్ పంతొమ్మిది నుంచి మట్కా సినిమా కొత్త షెడ్యూల్ హైదరాబాద్ లో ప్రారంభం కానుంది. బాలీవుడ్ బ్యూటీ నోరా ఫతేహి, మీనాక్షి చౌదరి ఈ సినిమాలో హీరోయిన్లుగా నటిస్తున్నారు. భారీ అంచనాలు ఉన్న ఈ చిత్రానికి వైరా ఎంటర్టైన్మెంట్స్, ఎస్ఆర్టీ ఎంటర్టైన్మెంట్స్ సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. హీరోగా పది ఏళ్లు పూర్తి చేసి రెండు వేల పద్నాలుగులో ముకుంద సినిమాతో ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు వరుణ్ తేజ్. శ్రీకాంత్ అడ్డాల దర్శకత్వంలో వచ్చిన ఈ చిత్రం నుంచి విజయం సాధించాడు. చిత్రంలో వరుణ్ తేజ్ జోడీగా పూజ హెగ్డే నటించింది. ఆ తర్వాత కంచ, లోఫర్, మిస్టర్ వంటి చిత్రాలతో ఆడియన్స్ పలకరించారు వరుణ్. కానీ ఇవేమీ ఆయనకి సక్సెస్ ఇవ్వలేదు. కానీ రెండు వేల పదిహేడులో ఫిదా చిత్రంతో సూపర్ హిట్ కొట్టారు వరుణ్. శేఖర్ కమ్ముల తీసిన ఈ లవ్ స్టోరీలో సాయి పల్లవి, వరుణ్ తేజ్ జోడీగా అదరగొట్టారు. ఆ తర్వాత తొలి ప్రేమతో వెంటనే మరో బ్లాక్ బస్టర్ కొట్టారు. ఇక ఆయన కెరియర్లో చేసిన రెండు మల్టీ స్టార్లు ఎఫ్ టూ, ఎఫ్ త్రీ కూడా మంచి విజయాలను సాధించాయి. కానీ గత రెండేళ్లుగా వరుణ్కి వరుసగా ఫ్లాప్లే వస్తున్నాయి. భారీ అంచనాలతో వచ్చిన ఆపరేషన్ వాలంటైన్ కూడా నిరాశపరిచింది. ఈ సినిమాతో వరుణ్ బాలీవుడ్ ఎంట్రీ కూడా ఇచ్చారు. పుల్వామా, బాలాకోట్ దాడుల నేపథ్యంలో తీసిన ఈ ఎయిర్ యాక్షన్ డ్రామా కోసం వరుణ్ చాలా కష్టపడ్డారు. ప్రమోషన్ విషయంలో కూడా చాలా చురుగ్గా ఉన్నారు. కానీ రిజల్ట్ మాత్రం మారలేదు.